చేపల ఫ్రై, చేపల పులుసు, చేపల ఫ్రై. చేపల పులుసు చేస్తున్నాం. ముందు దీంట్లో కావాల్సిన పదార్థాలు రెండు పెద్ద పెద్ద ఆనియన్స్, ఒక టమాటా, కొంచెం కొత్తిమీర, కొద్దిగా అల్లం వెల్లుల్లి, కొన్ని మిరియాలు వేసి మిక్సీ చేసుకున్నాను. ఇది ఈ పేస్ట్. దీంట్లోకి కావాల్సినవి కొన్ని పచ్చిమిర్చి, కొత్తిమీర, వంకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, చింతపండు పులుసు. ఫస్ట్ ఆయిల్ వేసుకుని మెంతులు వేగిన తర్వాత ఈ పేస్ట్ వేసి బాగా వేగిన తర్వాత ఇవన్నీ వేసి బాగా మగ్గపెట్టిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుని బాగా మగ్గిన తర్వాత అందులో ఈ చేప ముక్కలు వేస్తే ఇది బాగా మగ్గిన తర్వాత చింతపండు పులుసు వేస్తాం. దగ్గర మరిగాక అప్పుడు చేపల పులుసు రెడీ అవుతుంది. లాస్ట్లో కొత్తిమీర వేస్తాం, అప్పుడు చేపల పులుసు రెడీ అవుతుంది.